ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, ఈ కొత్త అంతకంటే వెయ్యి రెట్లు ప్రత్యేకమైన జ్యోతిష్య కార్యక్రమ వీడియోకి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు ఈ మహారాశి ఫలం ఎంత అద్భుతమైనదంటే దీనిని విన్న తరువాత మీ జీవిత దిశ పూర్తిగా మారిపోవచ్చు. ముందుగా మనం దేవతల దేవుడైన మహాదేవుడిని ప్రార్థిద్దాం. ఓ భోళాశంకర, ఓ పశుపతి నాథుడా, ఈ వీడియోను ఎవరైతే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారి జీవితంలో ఏ కష్టం, బాధ, దుఃఖం, సంకటం ఉండకూడదు. వారి ఇంట్లో సుఖం, సంపద, ఐశ్వర్యం, సంతోషాలు నిరంతరం కురిపిస్తూ ఉండాలి. ఓ సంకట వినాశక, నీ దయ కరుణ మాపై ఎప్పుడు ఉంచు తండ్రి. మిత్రులారా, ఈ రోజు చాలా విశేషమైన రోజు. ఎందుకంటే గ్రహాల అద్భుతమైన కదలిక, దివ్య సంయోగం మీ జీవితంలోని పాత అదృష్టాన్ని మేల్కొల్పబోతున్నాయి. మీ మనసులో మీరు చూసిన కలలు ఇప్పుడు మీ కళ్ల ముందు నిజం కాబోతున్నాయి. ఈ రోజు మీ జీవితం కొత్త పేజీతో తెరవబోతుంది. మీరు ఇన్నాళ్లు నిద్రపోతుందని భావించిన మీ అదృష్టం ఇప్పుడు మేల్కొంది. శ్రీ కుబేరుడు, మహాలక్ష్మి దేవి అనుగ్రహం ఈ రోజు మీపై కురవబోతుంది. ఎక్కడ లక్ష్మి ఉంటుందో అక్కడ కుబేరుడి సంపద కూడా తానంతట తానే వస్తుందని అంటారు. ఈ రోజు అలాంటి శుభ సందేశాన్ని తీసుకువచ్చింది. ప్రియమైన మిత్రులారా, శనిదేవుడి దృష్టి కూడా మీపై మారబోతుంది. శనిదేవుడు ప్రసన్నమైతే మనిషిని రాజుగా చేస్తాడు. మీరు ఇప్పటి వరకు చాలా కష్టాలు పడ్డారు, చాలా నిందలు భరించారు. కానీ ఇప్పుడు శనిదేవుడు న్యాయం చేయబోతున్నాడు. మిమ్మల్ని ఏడిపించిన వారు, మోసం చేసిన వారు, మీ దారిని అడ్డుకున్న వారు కూడా ఇప్పుడు వారి కర్మల వల్లే కింద పడిపోతారు. మీ విజయం ముందు తల వంచి నిలబడతారు. మీ ఇంట్లో ఆశీర్వాదపు దీపం వెలిగి మీ శత్రువులు మీ విజయాన్ని చూసి అవక్కవుతారు. ఈ రోజు జరిగే పెద్ద అద్భుతం ఏమిటంటే, ఇన్నేళ్ల నుంచి దాగి ఉన్న ఒక నిధి మీ జీవితంలో ప్రత్యక్షం కాబోతుంది. ఈ నిధి కేవలం ధనం మాత్రమే కాదు, గౌరవం, సంబంధాలలో మాధుర్యం, ఇంకా నెరవేరని కలలు రూపంలో కూడా ఉంటుంది. మీరు ఏ నిధి కోసం ఎదురు చూస్తున్నారో అది ఇప్పుడు మీ చేతికి రాబోతుందని ఊహించుకోండి. శ్రీ కుబేరుడి ఆశీర్వాదంతో మీ ఇంట్లో అనుకోని లాభాలు వస్తాయి. అది మీ ఊహకు మించినదిగా ఉంటుంది. బజరంగబలి దయతో ఈ రోజు మీరు మీ మనసులో ఊహించుకున్న సుఖాన్ని పొందబోతున్నారు. హనుమాన్ని స్మరించే వారికి ఏ అడ్డంకి అసాధ్యం కాదని అంటారు. ఈ రోజు హనుమంతుడి ఆశీర్వాదం మీ జీవితంలో కొత్త శక్తి, ధైర్యం, బలాన్ని నింపుతుంది. ఒక పెద్ద పనిలో విజయం కోసం మార్గాలు తెరుచుకుంటాయి. మీ అడ్డంకులు తొలగిపోతాయి. ఈ రోజు మీరు ఏడు పెద్ద అద్భుతాలు అనుభవించబోతున్నారు.
మొదటి అద్భుతం, మీ ఎంతో కాలం నాటి కోరిక అకస్మాత్తుగా నెరవేరబోతుంది. రెండవ అద్భుతం, మీ ఇంట్లో ధనవర్షం కురవబోతుంది. మరియు మూడవ అద్భుతం, మీ సంబంధాలలో అకస్మాత్తుగా మాధుర్యం తిరిగి వస్తుంది. మరియు నాలుగో అద్భుతం, శత్రువులు తమంతట తామే వెనక్కి తగ్గుతారు. మరియు ఐదవది, ఆగిపోయిన డబ్బు అకస్మాత్తుగా అందుతుంది. మరియు ఆరవ అద్భుతం, ప్రేమ జీవితంలో కొత్త శక్తి, సంతోషం కలుగుతాయి. ఏడవ అద్భుతం, మీ జీవితంలో ఒక కొత్త శుభావకాశం ప్రవేశించబోతుంది. శ్రీరాముడి దయతో ఈ రోజు ఆధ్యాత్మికతో నిండి ఉంటుంది. కేవలం రాముడి పేరు చెప్పడం వలనే మీ కష్టాలన్నీ దూరమవుతాయి. రామనామం జపించేవారు ఎప్పటికీ నిరాశ చెందరని గుర్తుంచుకోండి. అకస్మాత్తుగా మీరు కలలో కూడా ఊహించని లాభాలు వస్తాయి. ఇదంతా ఎందుకంటే దేవుడు మీ బాధలు ముగించాలని, మీ అదృష్టం ప్రకాశించాలని నిర్ణయించుకున్నాడు. మరియు మీ ప్రేమ, ఆరోగ్యం, కర్మఫలం ఎలా ఉండబోతుందంటే రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో అత్యంత విలువైనది. వీటిని తేలికగా తీసుకోకండి. నమ్మకంతో ఉండండి, విశ్వాసంతో ఉండండి, దేవుడికి నమస్కరించండి. మీ సమయం వచ్చేసింది. మీ ప్రేమ జీవితం ఈ రోజు ఒక కొత్త మలుపు తిరగబోతుంది. ఒంటరితనంతో బాధపడిన వారి జీవితంలోకి ఒక ప్రత్యేక వ్యక్తి అడుగు పెట్టబోతున్నారు. ఆ వ్యక్తి మీ మనసును అర్థం చేసుకోవడమే కాదు, మీ జీవితంలో అతిపెద్ద అండగా నిలుస్తారు. మీరు ఇప్పటికే ఒక బంధంలో ఉంటే మీ బంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న అపార్థాలు తొలగి ప్రేమలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఇదంతా శ్రీరాముడు, మహాలక్ష్మి దయతో సాధ్యమవుతుంది. ఎందుకంటే లక్ష్మి ఉన్న చోటే ప్రేమ, సంతోషాల కలయిక కూడా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా ఈ రోజు మీకు ఉపశమనం లభిస్తుంది. దీర్ఘకాలంగా రోగాలతో పోరాడుతున్న వారికి ఈ రోజు కొత్త ఆశ కలుగుతుంది. భోలేనాథ్ దయతో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. శివుడు సముద్ర మందనం సమయంలో విషాన్ని తాగి లోకాన్ని రక్షించినట్లు ఆయన ఆశీస్సులతో మీ శరీరం నుండి ప్రతికూలత, బాధ, రోగాలు తొలగిపోతాయి. ఈ రోజు మీలో కొత్త శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. శనిదేవుడి అనుగ్రహం కూడా మీపై ప్రత్యేకంగా ఉండబోతుంది. కాబట్టి శనిదేవుడు కర్మ ఫలదాత. ప్రతి మనిషికి వారి కర్మలకు తగ్గ న్యాయం చేస్తాడు. మీరు పడిన కష్టానికి ఫలితం ఇప్పుడు మీకు లభించబోతుంది. మీ కష్టం వృధా అయిపోయిందని, మీ పని విలువ ఎవ్వరికి తెలియదని మీకు అనిపించి ఉండవచ్చు. కానీ శనిదేవుడు ఎప్పుడు అన్యాయం చేయడని గుర్తుంచుకోండి. ఈ రోజు మీ కష్టం విలువను ప్రపంచమంతా అర్థం చేసుకునే రోజు. మొదటిది, మీ ఎంతో కాలం నాటి కోరిక నెరవేరుతుంది. రెండవది, మీ ప్రేమ సంబంధాలలో మాధుర్యం. మరియు మూడవది, ఆగిపోయిన డబ్బు అకస్మాత్తుగా చేతికి వస్తుంది. ఈ అకస్మాత్తుగా వచ్చే లాభంతో మీ ఆర్థిక పరిస్థితుల్లో పెద్ద మార్పు వస్తుంది. ఈ రోజు మరో పెద్ద మార్పు ఏమిటంటే మీ శత్రువులు తమంతట తామే వెనక్కి తగ్గుతారు. మిమ్మల్ని అవమానించి చెడ్డ పేరు తెచ్చి కుట్రలు పన్నిన వారు ఇప్పుడు తమ వలలో తామే చిక్కుకుంటారు. ఇదంతా ఆ భగవంతుని న్యాయానికి ఫలితం. దేవుడు ఎవ్వరికి తోడుంటాడో సృష్టి అంతా వారి పక్షాన నిలుస్తుంది. ప్రియమైన మిత్రులారా, ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ విశ్వం నమ్మకం ఎప్పుడు తగ్గకుండా చూసుకోవాలి. మనిషి నమ్మకం కోల్పోయినప్పుడు ఓడిపోతాడు, కానీ నమ్మకంతో స్థిరంగా ఉన్నవారికి అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ఈ నిధి కేవలం బంగారం, వెండి, డబ్బు మాత్రమే కాదు. ఇందులో మీరు కోల్పోయిన ఆత్మవిశ్వాసం, మీ గౌరవం, మీ ప్రతిష్ట కూడా ఉన్నాయి. మహాలక్ష్మి అనుగ్రహం ఈ రోజు మీ ఇంట్లోకి లక్ష్మీ స్వరూపంలో ప్రవేశిస్తుంది. కాబట్టి లక్ష్మి ఎక్కడ ఉంటుందో అక్కడ కష్టాలు, దరిద్రం ఉండదని అంటారు. ఈ రోజు లక్ష్మీ దయతో మీ ఇంట్లో ధాన్యానికి, ఐశ్వర్యానికి, సంపదకు ఎప్పటికీ కొరత ఉండదు. మహాలక్ష్మి స్వయంగా మీ జీవితంలోకి ఖాళీ జేబును నింపే శుభ సమయం ఇది. శనిదేవుడి న్యాయం కూడా ఇప్పుడు మీకు అనుకూలకంగా మారింది. కాబట్టి మీతో మోసం చేసి మీ హక్కులను లాక్కోవాలని ప్రయత్నించిన వారు కూడా ఎన్ని ఎత్తుగడలు వేసినా సరే ఇప్పుడు శనిదేవుడి శిక్ష నుంచి వారైతే తప్పించుకోలేరు. వారు చేసిన అన్యాయానికి ఫలితం అనుభవించక తప్పదు. మీరు ఇన్నాళ్ళు ఎదురు చూసిన న్యాయం మీకు లభిస్తుంది. కాబట్టి ఈ సమయం మీ విజయం కోసం ఉద్దేశించబడినది. మీ మాట వినబడుతుంది. మీ కష్టానికి ఫలితం ఇప్పుడు కనిపిస్తుంది. బజరంగబలి ఆశీర్వాదం ఈ రోజు మీకు అద్భుతమైన శక్తిని ఇవ్వబోతుంది. ఏ శత్రువు మీ ముందు నిలబడలేడని గుర్తుంచుకోండి. ఈ రోజు మరో శుభ సందేశం ఏమిటంటే మీ ఇంటి పెరట్లో ఒక శుభ సందర్భం రాబోతుంది. ఎవరికైనా పెళ్లి కుదరడం, సంతానం కలగడం లేదా ఇంట్లో ఒక శుభకార్యం జరిగి కుటుంబం అంతా సంతోషంగా ఉండడం వంటివి కావచ్చు. ఇదంతా కూడా దేవుడిపై మీకున్న అచంచల విశ్వాసానికి ఫలితమని చెప్పవచ్చు. శ్రీరాముడి దయతో మీ సంబంధాల్లో కూడా కొత్త జీవితం వస్తుంది. కుటుంబంలో ప్రేమ, సామరస్యం, గౌరవం పెరుగుతాయి. చల్లబడిన బంధాలు మళ్ళీ వేడెక్కుతుంటాయి. మరియు మీరు శత్రువులను గుర్తించడం ఎలా అంటే దీనికి మూడు రహస్య ఉపాయాలు కూడా ఉన్నాయి. ఈ రోజు నేను మీకు మూడు అద్భుతమైన శక్తివంతమైన ఉపాయాలు చెప్పబోతున్నాను. ఇవి మీ ఇంటి అదృష్టాన్ని మార్చివేస్తాయి. ఈ ఉపాయాలు మీ ఇంట్లో డబ్బు నిలబడేలా చేయడమే కాకుండా అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో ధనం రావడానికి మార్గాలు తెరుస్తాయి. అంతేకాదు, మీ ఇంటి నుండి నెగటివ్ శక్తులను కూడా దూరం చేస్తాయి. శత్రువుల చెడు దృష్టిని నాశనం చేస్తాయి. మీ జీవితంలో కష్టాలు, పాత రోగాలు కూడా ఈ రోజు అంతమవడం మొదలు పెడతాయి. మరియు మొదటి ఉపాయం ఏమిటంటే ఈ రోజు ఉదయం సూర్యోదయం కంటే ముందే మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంగాజలం, కుంకుమ కలిపి ఒక శుభకరమైన స్వస్తిక్ గుర్తును వెయ్యండి. స్వస్తిక్ సృష్టిలో అత్యంత పవిత్రమైనదిగా అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. మీరు ఇలా చేయడం వల్ల మహాలక్ష్మి మీ ఇంట్లో నివసిస్తుంది. ధనం నిరంతరం వస్తూనే ఉంటుంది. ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ శక్తులు తక్షణమే బయటికి వెళ్ళిపోతాయి. ఈ ఉపాయంతో డబ్బు ప్రవాహం ఎప్పుడూ ఆగదు. అనుకోని లాభాలు వస్తూనే ఉంటాయి. శత్రువుల వల్ల కలిగిన చెడు దృష్టి కూడా మీ ఇంటిపై పడకుండా అన్ని తొలగిపోతాయి. మరియు రెండవది, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఒక ఇత్తడి దీపంలో స్వచ్ఛమైన నెయ్యి వేసి రెండు లవంగాలు, ఒక కర్పూరం పెట్టి వెలిగించండి. ఈ దీపాన్ని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచి, ఓ మహాలక్ష్మి, ఓ శ్రీ కుబేర, నా ఇంట్లో సుఖం, శ్రేయస్సు, ధనం ఎప్పుడు ఉండేలా చేయండి అని ప్రార్థించండి. ఈ ఉపాయంతో మీ ఆర్థిక పరిస్థితుల్లో అకస్మాత్తుగా మార్పులు వస్తాయి. ఆ మార్పులను మీరే గుర్తిస్తారు. ఆగిపోయిన డబ్బు త్వరగా తిరిగి వస్తుంది. ఈ దీపం ధనాన్ని పెంచడమే కాదు, శత్రువులు చేసిన చెడు దృష్టి, దుష్ట శక్తులు కూడా నాశనం చేస్తుంది. కర్పూరం, లవంగం వాసన వాతావరణంలో వ్యాపించినప్పుడు అది ప్రతికూల శక్తిని వెంటనే తగలబెట్టి సానుకూల శక్తిని నింపుతుంది. మరియు మూడవ ఉపాయం, ఈ ఉపాయం అత్యంత శక్తివంతమైనది. ఈ రోజు రాత్రి మీరు నిద్రపోయే ముందు దిండు కింద ఎర్రటి గుడ్డలో ఐదు యాలక్కాయలను మరియు కొంచెం పసుపును కట్టి ఉంచుకోండి. ఆ తరువాత హనుమాన్ చాలీసా పారాయణం చేసి చివరిగా శనిదేవుణ్ణి, బజరంగ బలిని మీ జీవితంలోని ప్రతి సంకటం, రోగం, కష్టం తొలగిపోవాలని ప్రార్థించండి. ఉదయం లేచిన తరువాత ఆ ఎర్రటి గుడ్డను మీ ఇంట్లోని ఏదైనా పవిత్ర స్థలంలో లేదా గుడిలో పెట్టండి. ఈ ఉపాయం మీ జీవితంలోని పాత రోగాలు, సమస్యలను శాశ్వతంగా దూరం చేస్తుంది. శత్రువులు ఎన్ని కుట్రలు పన్నినా సరే వారి చెడు దృష్టి, ప్రతికూల శక్తి కూడా మీపై పనిచేయవు. ఈ ఉపాయం మీకు ఎల్లప్పుడూ రక్షణ కవచంలా పనిచేస్తుంది. మిత్రులారా, ఈ మూడు ఉపాయాలు ఎంత ప్రభావితమైనవి అంటే మీరు నిజమైన మనసుతో, భక్తితో చేస్తే ఈ రోజు మీ జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. మీ ఇంట్లో ధన ప్రవాహం స్థిరంగా ఉంటుంది. ప్రతి చెడు దృష్టి, ప్రతికూల శక్తి కూడా అంతమవుతుంది. రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. మరియు మీ సంబంధాలలో మోసగాళ్లను ఎలా గుర్తించాలి అంటే, దేవుడు అవకాశాలు ఇచ్చినప్పుడు వివేకాన్ని కూడా ఇస్తుంటాడు. మహాదేవుడు శాంతి, హనుమంతుడి ధైర్యం, శని మహారాజు న్యాయం మనం జాగ్రత్తగా ఉన్నప్పుడే పనిచేస్తాయి. అందుకే ఈరోజు మనం కొన్ని జీవిత కౌశాలను తెలుసుకుందాం. వీటిని పాటిస్తే మీరు లోపలి నుంచి బలపడతారు, బయటి ప్రపంచాన్ని చదవగలరు, ఎలాంటి గొడవలు లేకుండా మీ శక్తిని వృధా చేయకుండా మోసాన్ని దూరం నుంచే గుర్తించగలరు. మొదట మీ మనసు అద్దంలా నిర్మలంగా ఉండాలి. కష్టకాలంలో మనసుతో భయం, ఆతురత, గుర్తింపు పొందే కోరికలు పెరుగుతాయి. శత్రువు ఈ మూడు బలహీనతలనే వాడుకుంటాడు. మీలో ఆందోళన కలిగిన వెంటనే మూడు లోతైన శ్వాసలు తీసుకొని ఓం నమ శివాయ అని స్మరించండి. మళ్ళీ చెప్తున్నాను, ఓం నమ శివాయ అని స్మరించండి. తద్వారా ఎదుటి వారి మాటలను మూడు పొరలలో చూడండి. వారు ఏం చెప్తున్నారు మరియు ఎలా చెప్తున్నారు, అలాగే దాని ప్రభావం ఏమిటి అనేది తెలుసుకోండి. తరువాత మోసం సాధారణంగా మాటలలో కాదు, వారి ప్రవర్తన ఫలితాల్లో కనిపిస్తుంది. ఒక వ్యక్తి చాలా తీయగా మాట్లాడి మిమ్మల్ని అతురత, గోప్యత, అపరాధ భావంతో ఒకేసారి ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సమయంలో మీరు నవ్వుతూ కొంత సమయం తీసుకొని నిర్ణయాన్ని వాయిదా వేసి ప్రతిదీ రాతపూర్వకంగా అడగండి. నిజాయితీగా ఉన్నవారికి రాతపూర్వకంగా ఇవ్వడానికి సంకోచించరు. ఒక వ్యక్తిని పరీక్షించడానికి సులభమైన మార్గం అతని సాధారణ ప్రవర్తనను మీ మనసులో గమనించడం. అతను మామూలు రోజులలో ఎలా మాట్లాడుతున్నాడు మరియు సమాధానం ఇవ్వడానికి ఎంత సమయం తీసుకుంటున్నాడు, అలాగే చిన్న విషయాలలో ఎంత పారదర్శకంగా ఉంటాడు. ఇదంతా మీ వ్యక్తిగత కొలమానం. ఇప్పుడు అదే వ్యక్తి మీ డబ్బు, గౌరవం, బంధాలకు సంబంధించిన విషయాలలో అసాధారణంగా వేగంగా మాట్లాడితే, కళ్ళు పక్కకు తిప్పితే, వివరాలు మార్చితే, లేదా పదే పదే కథను సరిచేస్తుంటే ఏదో దాస్తున్నాడని అర్థం చేసుకోండి. నిన్న ఏం చెప్పారు, ఈ రోజు ఏం చెప్పారు, ఎక్కడో ఒక చోట గొలుసు తెగి అక్కడి నుండి సత్యం బయటపడుతుంది. మరియు మీ శక్తిని ఎలా కాపాడుకోవాలి అంటే సంబంధాలలో జరిగే అసాధారణ ఎత్తుగడ మూడో వ్యక్తి ద్వారా ఒత్తిడి తేవడం. అందరూ ఇలాగే చేయమంటున్నారు, మీరు ఇలాగే చేయాలి, లేదా నేను కేవలం సందేశాన్ని అందిస్తున్నానని ఎవరైనా చెబితే మీరు ప్రేమగా నేను నేరుగా ఆ వ్యక్తితోనే మాట్లాడతాను అని చెప్పండి. ఈ ఒక్క వాక్యంతో సగం రాజకీయాలు అక్కడే ముగుస్తాయి. ఎందుకంటే మోసానికి మొదటి ఆయుధం మధ్యవర్తిని సృష్టించడమే. మీరు ఈ విషయం చాలా సున్నితమైనది, నేను నేరుగా వారితోనే మాట్లాడతాను, మధ్యలో ఎవరిని ఉంచను అని శాంతంగా చెప్పొచ్చు. నిజాయితీగా ఉన్నవారు ఉపశమనం పొందుతారు, మోసగాళ్లు దూరం వెళ్తారు. ఈ రెండు ఫలితాలు మీకు లాభమే. ప్రపంచం మనల్ని ఫలితాలతోనే అంచనా వేస్తుంది, ప్రక్రియతో కాదు. కష్టకాలంలో చాలా మంది బంధువులు మనల్ని వారి భయం, పోలికలతో చూస్తారు. కొంతమంది వారి ప్రతిష్ట కాపాడుకోవడానికి మౌనంగా దూరం అవుతారు. మరికొందరు తమ నియంత్రణలో ఉంచుకోవడానికి అనవసరమైన సలహాలు ఇస్తారు. కొంతమంది నిజాయితీ పరులు మౌనంగా తోడుగా ఉంటారు. దురదృష్టవశాత్తు మరికొంతమంది అసూయతో మీ అలసటను పెంచుతారు. నవ్వండి, కృతజ్ఞతలు చెప్పండి, కానీ వ్యక్తిగత సమాచారం ఎవ్వరికీ చెప్పకండి. కష్టకాలంలో ఈ వ్యూహం మీ శక్తిని ఆదా చేస్తుంది, మీ గౌరవాన్ని కాపాడుతుంది. మరి సంభాషణలో కొన్ని చిన్న వాక్యాలు మీ రక్షణ కవచంగా పనిచేస్తాయి.
ఎవరైనా త్వరగా నిర్ణయం చెప్పమంటే శాంతంగా నేను ఆలోచించి చెప్తాను, ఇప్పుడే నిర్ణయం తీసుకోలేను అని చెప్పండి. వ్యక్తిగత సమాచారం అయితే నేను ఈ సమాచారాన్ని పంచుకోను, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను అని చెప్పండి. ఎవరైనా మీ మాటలను వక్రీకరించి ముందుకు వెళ్లాలని చూస్తే దయచేసి దీనిని రాతపూర్వకంగా పంపండి, నేను సరిగ్గా అర్థం చేసుకుంటున్నాను అని చెప్పండి. ఎవరైనా మీతో మూడో వ్యక్తి గురించి మాట్లాడాలని చూస్తే నేను లేని వ్యక్తి గురించి అభిప్రాయం చెప్పను, కావాలంటే అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పండి. ఈ వాక్యాలు వినయంగా ఉన్న ఆట దిశను వెంటనే మార్చివేస్తాయి. మీ అంతర్గత శక్తిని ఎలా పెంచుకోవాలి అంటే డబ్బు, ప్రతిష్టకు సంబంధించిన విషయాలలో సమాచారాన్ని గోప్యంగా ఉంచటమే అతిపెద్ద రక్షణ. మీ ఆర్థిక పరిమితులు, విధానాలు మీరే నిర్ణయించుకోండి. స్పష్టమైన లిఖితపూర్వక వివరాలు ఉన్న చోట మాత్రమే చెల్లింపులు చేయండి. ఏ ఫోన్ కాల్, మెసేజ్, లింకు ఒత్తిడిలోనైనా ఏ O T P, PIN, screen share screen share Aadhaar, PAN వివరాలు ఎవ్వరికీ చెప్పకండి. నిర్ణయానికి ముందు కొంత సమయం తీసుకోండి. కుటుంబంలో ఒక రహస్య పదాన్ని నిర్ణయించుకోండి. ఆ పదం చెప్పకుండా ఏ ఆర్థిక నిర్ణయం తీసుకోకూడదు. దేవుడు మంచి అవకాశాలు ఇస్తాడు. మోసగాళ్లు తొందరగా ఇస్తారు. నిజమైన అవకాశం మీకు సమయం ఇస్తుంది, మోసగాళ్ళైతే ఇవ్వరు. నిజాయితీగా ఉన్న అవకాశం మీ స్థిరత్వాన్ని కూడా గౌరవిస్తుంది. శత్రువు మీ దృష్టి మీ బలహీనతల మీదే ఉంటుంది. బయటి నుండి వచ్చే ప్రతి డిమాండ్ను మీ ప్రణాళికలతో పోల్చి చూడండి. మీ ప్రాధాన్యతలను సరిపోని విన్నతులను వినయంగా తిరస్కరించండి. ఈ అభ్యాసంతో వద్దు అని చెప్పే శక్తి పెరుగుతుంది. శత్రువుల చొరబాటు తగ్గుతుంది. ఎందుకంటే వారు మీ అవును అనే అలవాటును వాడుకునేవారు. కుటుంబంలో మీ గౌరవం స్థిరత్వం మీద ఆధారపడి ఉంటుంది. కష్టకాలంలో మీరు మీ మాట మీద నిలబడతారా, లేదా మీ తప్పును ఒప్పుకుంటారా, లేదా సంక్షోభంలో ఇతరుల గౌరవాన్ని కాపాడతారా లేదా అని చూస్తారు. మూడు విషయాలు మిమ్మల్ని వేరుగా నిలబెడతాయి. సమయానికి వచ్చే అలవాటు, చిన్న వాగ్దానాలు చేసి వాటిని నెరవేర్చే విధానం, అసమ్మతిలో కూడా వినయంగా మాట్లాడడం. ఇవి సాధారణ విషయాలుగా కనిపించినా ఇవే మీ విశ్వసనీయతకు పెట్టుబడి. ప్రపంచం దృష్టి మారుతూ ఉంటుంది, కానీ మీ దృష్టి స్థిరంగా కరుణతో ఉంటే మీరు ఇతరుల కఠినమైన మాటలను వ్యక్తిగత అవమానంగా కాకుండా వారి భయం, లోపాల వల్ల వచ్చినవిగా అర్థం చేసుకోగలరు. అప్పుడు మీ సమాధానం సమతుల్యంగా ఉంటుంది. తక్కువ మాటలు కానీ స్పష్టంగా, తక్కువ వాగ్దానాలు కానీ నెరవేర్చగలిగేవి, తక్కువ ప్రదర్శన కానీ గట్టి ఫలితాలు ఇచ్చేవి. ఈ మార్గాల్లో నడుస్తూనే శనిదేవుడి న్యాయానికి పాత్రులవుతారు. హనుమంతుడి ధైర్యంతో ప్రతి అడ్డంకిని దాటుతారు. మహాదేవుడి దయతో మనసును ప్రశాంతంగా ఉంచుకుంటారు. మనసు ప్రశాంతంగా, హద్దులు స్పష్టంగా, విధానాలు లిఖితపూర్వకంగా ఉన్నప్పుడు శత్రువుల అతి లోతైన ఎత్తుగడ కూడా బయటపడుతుంది. అదే క్షణంలో దేవుడు ఇచ్చిన అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. మరియు మేషరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై మాతాజీ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.